నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి కోసం మాట్లాడుకుందాం. అలాగే కుంభరాశి కోసం మాట్లాడుకునే ముందుగా కుంభరాశి కిందకు వచ్చినటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ధనిష్ట నక్షత్రం మూడు, నాలుగు పాదాలు. ఈరోజు మనం మరీ ముఖ్యంగా చర్చించుకోవాల్సినటువంటి విషయాలు కూడా ఈ ధనిష్ట నక్షత్రం, అలాగే శతభిష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల్లో జన్మించిన వారు కూడా మనకి ఈరోజు ఈ కుంభరాశిలో ఉన్నటువంటి ఈ నక్షత్రాలు, అలాగే వీళ్ళకు ఉన్నటువంటి అనేక రకమైనటువంటి ఇబ్బందులు అవ్వచ్చు, మనకి జరగవలసినటువంటి పనులు అవ్వచ్చు, ఏ పని జరగకపోవడం దేనివల్ల జరగటం లేదు, మన ఫ్యామిలీ అంటే మనం ఏ భగవంతునికి మనం ఏ తక్కువ చేసాం అనేటువంటి ఫీలింగ్ కూడా ఒక్కొక్కసారి కుంభరాశి వల్ల కలుగుతుంటది. ఎందుకంటే ఉదయం నాలుగు గంటల నుంచి కూడా భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి చింతనలో ఉదయం నాలుగు గంటల నుంచి కూడా వాళ్ళు పూజలు చేసుకోవడం, లేదంటే ఎప్పుడు కూడా గుళ్ళకి వెళ్ళడం, భగవంతుని ప్రతిరోజు కూడా సోమవారం మొదలు శనివారం వెంకటేశ్వర స్వామి దాకా కూడా, అంటే సోమవారం శివుడు దగ్గర నుంచి మంగళవారం ఆంజనేయ స్వామి దగ్గర నుంచి ఇలా ప్రతిరోజు కూడా ప్రతి భగవంతుని కూడా మాకున్నటువంటి కష్టాల్లోంచి బయటపడేయడానికి మార్గాన్ని చూపించి తండ్రి అని చెప్పి మనం ఎప్పుడూ కూడా పూజలు చేసుకోవడంలోని కుంభరాశి వాళ్ళు ఎప్పుడు కూడా ముందుంటారు. అలాగే వీళ్ళు పుణ్యక్షేత్రాలు కూడా ఎక్కువగా సందర్శించడం అవ్వచ్చు. అలాగే దాన ధర్మముల విషయంలో ద్వాదశ రాశుల్లో అందరికంటే ఎక్కువ దాన ధర్మాలు ఎక్కువగా చేసేటువంటి వారిలో ధనిష్ట నక్షత్రం, శతభిష నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రం వారు చాలా ఎక్కువ మంది మనకి కనిపిస్తుంటారు. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు అవ్వచ్చు. అలాగే మకర రాశి వాళ్ళలో కూడా అంటే మనకి ఎక్కువగా మనకు ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైనా ఉన్నాయని చూసుకున్నట్లయితే మాత్రం మన లైఫ్ లాంగ్ అంటే మనకి ఎయిటీన్, నైన్టీన్, ట్వంటీ ఇయర్స్ వచ్చిన దగ్గర నుంచి కూడా ఆల్మోస్ట్ సిక్స్టీ, సిక్స్టీ ఫైవ్ ఏ ఏజ్ వచ్చేదాకా కూడా కంటిన్యూషన్‌గా రెస్ట్ లేకుండా, అంటే చాలామంది అంటుంటారు మనకి కుంభరాశి వాళ్ళు రెస్ట్ అనేది వాళ్ళకి దొరకదు. అంటే వాళ్ళు పని ఎప్పుడూ కూడా వాళ్ళు ఎంత కష్టపడతారు అంటే ఎంత కష్టపడుతుంటారు. అది పాపం రోజుకి ఎనిమిది గంటలు, తొమ్మిది గంటలు కష్టపడిన దాని తాలూకా ప్రతిఫలం కూడా మనకి మూడొంతులే దక్కే అవకాశమే కుంభరాశి వాళ్ళకి కలుగుతుంది. అలాగే ప్రతి పని కూడా నెమ్మదిగా జరగడం, మనకి ఏదైతే మన జీవితంలోని సక్సెస్ అనేది సాధించడానికి ఎప్పుడు కూడా ముందు నిలబడతామని అనుకుంటామో ఆ సమయంలోనే మనకి సక్సెస్ మన అందినంత దూరంగా మన జీవితానికి దూరంగా ఉండడం, ఎక్కువగా కష్టపడుతూ మానసిక ప్రశాంతత లభించకపోవడం కూడా కుంభరాశిలో అది చాలా ఎక్కువ మైనస్ అని చెప్పుకోవాలి.
ఎందుకంటే ఎప్పుడు ఏదో ఒక రకమైనటువంటి డిస్టర్బెన్స్‌తో ఉంటారు. ఏదో రకమైనటువంటి మానసికమైనటువంటి బాధతో ఉంటుంటారు. అంటే అది కొన్ని విషయాలు మనం బయటకు చెప్పుకోగలం. కొన్ని విషయాలు మన స్నేహితులకు గాని, కుటుంబ సభ్యులకి కూడా చెప్పుకోలేనటువంటి మానసిక పరమైనటువంటి సంఘర్షణలోనికి మనకి లోనే ఎక్కువగా ఉంటుంటాం. అలాగే చదువు మీద కూడా మనం ఎక్కువగా కాన్సంట్రేషన్ చేయలేకపోవడం కుంభరాశి వల్ల ఉన్నటువంటి పెద్ద మైనస్ పాయింట్ అనే చెప్పాలి. చాలా ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే చాలామంది డిగ్రీ దాకో, ఇంజినీరింగ్ దాకో, లేదంటే ఇంటర్ దాకో అక్కడి దాకే చదివి ఉన్నతటువంటి ఉద్యోగ అవకాశాల కోసం లేదా ఉన్నతటువంటి చదువులకి ముందుకి ఎక్కువగా వెళ్ళలేకపోవడం అనేది చాలా ఎక్కువ మంది. అలాగే బాగా కష్టపడి ప్రయత్నించి ఆ ఆధ్యాత్మికంగా మనం ఎంత కష్టపడినా సరే మనకు ప్రతిఫలం దక్కుతుంది అనుకునేటువంటి ముందుకెళ్ళే వారిలో చాలా తక్కువ మందుంటారు. వారిలో కూడా సక్సెస్ అనేది టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటే ఉంటుంది. దీన్ని బట్టి మన కుంభరాశి వాళ్ళలోని అలాగే వ్యాపార రంగంలో చూసుకున్నట్లయితే మాత్రం మంచి సెంటర్‌లో బిజినెస్ ఉండి నడుస్తా ఉంటుంటది. సడెన్‌గా మనకి బిజినెస్ అనేది ఒక్కసారిగా డౌన్ అవ్వడం గాని, అలాగే వైవాహిక జీవితంలోని డిస్టర్బెన్స్ అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం అంటే అంతా ఏదో బ మా అసలు నా లైఫ్‌లోనే నాకేం జరుగుతుంది అనేటువంటి క్వెషన్ మార్క్ కూడా వేసుకోవడం అనేది జరుగుతుంది. మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం కుంభరాశి వాళ్ళకి ఆర్థికంగా కరోనా దగ్గర నుంచి మనకి ఆర్థికంగా మన పడ్డ ఇబ్బందులు గాని, పడ్డ బాధలు గాని అవి ఎవ్వరు పడుండరు కూడా. అలాంటి బాధలు ఎవ్వరికీ రాకూడదని కూడా మనం భగవంతుడిని ప్రార్థించుకుంటాం. ఎందుకంటే మనం చాలా ఇబ్బందులు అంటే మనీ, మనీ, మనీ పరంగా చాలా ఇబ్బందులు ఫేస్ చేసాము. కొన్ని కొన్ని సార్లు అసలు ఏంటి లైఫ్ అనేటువంటి పరిస్థితి కూడా తీసుకొచ్చినటువంటి సందర్భాలు కూడా మనకి కుంభరాశి వాళ్ళు ఎక్కువగా కలిగాయి. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా చాలా అద్భుతంగా సాగుతుంది. పిల్లలకి చదువు మీద మంచి కాన్సంట్రేషన్ ఉండడం, చదవడం అంతా అద్భుతంగా ఉంటుంది. కానీ పిల్లలకి మనం ఫీజులు కట్టే పరిస్థితుల్లో చాలా ఇబ్బందులు పడడం. అయ్యే పిల్లలు ఎంత బాగా చదువుతున్నారు, వీళ్ళని ఎలాగైనా చదివించాలి, ఎలాగైనా చదివిద్దాం అని చెప్పి అప్పో సప్పో చేసైనా సరే పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా మనం ఎటువంటి లోటు కూడా చేయకపోవడం అనేది కూడా మనం చూసాం. అలాగే వాళ్ళ మనం పడుతున్నటువంటి కష్టాన్ని కూడా వాళ్ళు పిల్లలు చూసి వాళ్ళకు ఉన్నటువంటి స్థాయికి మేము రావాలి, మా తల్లిదండ్రులు పడుతున్నటువంటి బాధలు ఏవైతే ఉన్నాయో అవి మేము పడకూడదు అనేటువంటి ఏదైతే ఉచ్చ స్థితిలో వాళ్ళు ఆలోచన చూసారో చాలా అద్భుతమనే చెప్పాలి. అలాగే మంచిగా బాగా చదువుతారు, కష్టపడతారు, ఒక మంచి ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి కూడా వాళ్ళు ప్రయత్నిస్తారు.
అలాగే మనకి మన కుటుంబం మీద కావచ్చు, మన మీద అవ్వచ్చు, మన ఫ్యామిలీ రిలేషన్‌షిప్ మీద కూడా నం చాలా ఎక్కువగా నరఘోష అనేది చాలా ఎక్కువ. ద్వాదశ రాశులన్నిటి మీద కూడా మన కుంభరాశి మీద ఉన్నటువంటి నరఘోష అనేది చాలా ఎక్కువుంటది. దీని వలన కుటుంబంలో అకాలమైనటువంటి అనారోగ్యాలు, కుటుంబ పెద్దలు ఎవరైతే ఉన్నారో అత్తగారు, మామగారికి వాళ్ళు కూడా హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా రావడం. అంటే హాస్పిటల్స్‌కి ఎక్కువగా డబ్బులు ఖర్చు పెడుతుండడం, అయినా సరే వాళ్ళకేమి తగ్గకపోవడం. అంటే మనం డబ్బు మంచినీళ్ళలా ఖర్చయిపోతుంటది. అలాగే భర్తకి కూడా అనారోగ్య సమస్యలు, యాక్సిడెంట్లు అవ్వడం గాని, అంటే ప్రమాదం అంత దాకా సివియర్‌గా రాకపోవచ్చు. కానీ ఏదైనా సరే ప్రమాదం ప్రమాదకరంగానే ఉంటుంది కాబట్టి, మనం కరెక్ట్‌గా వెళ్తున్నా సరే అవతల వాళ్ళైనా సరే రాంగ్ రూట్‌లో వచ్చి మనల్ని యాక్సిడెంట్లు చేయడం గాని, అలాగే మనకి మంచి సెంటర్‌లో బిజినెస్ నడుస్తున్నా సరే ఒక్కసారి కొలాప్స్ అవ్వడం, మనం ఎంతగానో కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆస్తులు అమ్ముకోవడం గాని, బంగారాలు అమ్ముకోవడం గాని, తాకట్లు పెట్టుకోవడం, చాలా ఇబ్బందులకు గురవడం అనేది కూడా మనకి నరఘోష వల్ల, మన కుటుంబం మీద ఉన్నటువంటి ఏడుపు వల్ల, మన మీద ఉన్నటువంటి ఏడుపు వల్ల కూడా చాలా ఇబ్బందులు పడుతుంటాయి. అందుకే కుంభరాశి వాళ్ళకి నా గత వీడియోలో మీకు నేను మరీ మరీ కూడా ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా చెప్తుంటుంటాను. మీరు ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, దర్శనాలు చేసుకోండి. అవకాశం ఉన్నంత వరకు కూడా హనుమ చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని జపం చేయండి. మీరు హనుమంతుని గుడికి వెళ్ళేటప్పుడు మీకు అవకాశం ఉంటే ఒక పదకొండు తమలపాకుల మీద కానీ, ఇరవై నాలుగు కానీ, యాభై ఎనిమిది ఆకులు మీద కానీ, పసుపుతో కానీ, కుంకుమతో కానీ శ్రీరామ అని రాసి దండ కట్టడం వచ్చినట్లయితే దండ కట్టండి. రాని పక్షంలో అయితే మాత్రం కొంచెం తమలపాకులను హనుమంతుని యొక్క పాదాల దగ్గర పెట్టి మీరు పూజలు చేయించుకోండి, అభిషేకాలు చేయించుకోండి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. మన మీద ఉన్నటువంటి ఏడుపు ఏదైతే ఉందో, మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష ఏదైతే ఉందో, మన కుటుంబ సభ్యుల మీద పడి ఏడ్చే వాళ్ళు ఎవరున్నారో అవన్నీ కూడా తగ్గే అవకాశం ఉంది. జీవితంలో మనం ఒక ఉన్నతటువంటి స్థాయికి రావడానికి, జీవితంలో మనం ఎదగడానికి, మన కష్ట నష్ట బాధల్లో నుంచి మనం బయట పడడానికి కూడా అనేక రకమైనటువంటి అవకాశాలు మనకి ఆ భగవంతుడు కల్పిస్తాడు. అలాగే మనం ఎప్పుడు కూడా కష్ట నష్ట బాధల్లో ఉండేటప్పుడు ఎప్పుడు కూడా శ్రీరామ, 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 శ్రీరామ అని మీరు జపము చేసుకున్నట్లయితే మాత్రం మన జీవితంలో ఒక ఉన్నతటువంటి స్థాయికి మనం ఎదగడానికి అవకాశం ఉంటుంది. అలాగే కుంభరాశిలోని ఎక్కువ మంది విదేశీయానం వెళ్ళాలని చెప్పి చాలా ఆశపడుతుంటారు. మరీ ముఖ్యంగా యువత. వారికి కూడా ఈ రెండు వేల ఇరవై ఐదులో ఒక మంచి చాయిస్ అనేది వచ్చే అవకాశాలున్నాయి. విదేశీయానం వెళ్ళే అవకాశాలున్నాయి. అక్కడ చదువుకోవడం కానీ, అక్కడ ఉద్యోగాలు సంపాదించుకోవడం కానీ, అలాగే మ్యారేజ్ సంబంధాలు కూడా సెట్ అయ్యి వివాహాలు జరగడం కానీ, ఇలా చాలా అద్భుతమైనటువంటి యోగం, విదేశీ యోగం అనేది మనకి ఈ రెండు వేల ఇరవై ఐదులో యువతకు ఉంది.
అలాగే బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ అవ్వడం కూడా మనకి రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి కూడా బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ అవ్వడం గానీ, డెవలప్‌మెంట్ అవ్వడం గానీ, కొత్త కొత్త వ్యాపారాలను మనం స్టార్ట్ చేయడం గానీ, కొన్ని విషయాల్లో లేడీస్ కూడా పాపం ఆ స్త్రీమూర్తులు కూడా భర్తకి సహాయంగా ఏదైనా చిన్న వ్యాపారం చేద్దాం, కొంచెం ఏదో మా చేతికి తోచినట్టు విధంగా భర్తకి కొంచెం ఆర్థికంగా పక్కన నిలబడదాం అని ఈ వన్ గ్రామ్ గోల్డ్ వ్యాపారాలు చేయడం గానీ, లేదంటే ఆన్‌లైన్ బిజినెస్‌లు చేసుకోవడం గానీ, బ్యూటీ ప్లా పార్లర్ పెట్టుకోవడం గానీ, లేదంటే ఏదో కుట్టు మిషన్‌లో పెట్టుకోవడం గానీ, ఇలాగా చాలా వాళ్ళకి చేతికి అందుకొచ్చినటువంటి శారీస్ వ్యాపారాలు చేసుకోవడం, ఇలా ఏది క చేసినా సరే కుంభరాశి వాళ్ళకి ఈ ముఖ్యంగా స్త్రీలకు ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి కూడా కలిసి వచ్చే అవకాశం అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే మీరు కొంచెం ఆరోగ్యం మీద కూడా కొంచెం దృష్టి పెట్టండి. అది మరీ మరీ చెప్తున్నాను. మరీ ముఖ్యంగా నలభై సంవత్సరాలు దాటిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో మీరు కొంచెం అనారోగ్యం నాకు ఏం చేస్తుందిలే, ఎప్పుడు నాకు అలాగే ఉంటుందిలే అని ఎప్పుడు అనుకోవద్దు. మీకు ఏ మాత్రం అనారోగ్య సమస్యలు చిన్న చిన్నవి చేసినప్పటికీ కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఒక మంచి వైద్యుని సంప్రదించండి. టైం టు టైం మాత్రలు వేసుకుంటూ, ఫుడ్ తీసుకుంటూ, మీరు ఏదైతే జీవితంలో ముందడుగు వేస్తే నా మా కుటుంబం తాలూకా జీవితం అద్భుతంగా ఉంటుందని ఎవరైతే కలలు కంటారో వాళ్ళ కలలన్నీ కూడా సాకారమయ్యే అవకాశం కూడా మనకి ఈ జనవరి నెలలోనే కలుగుతుంది. అలాగే ఈ కుంభరాశిలో జన్మించినటువంటి స్త్రీల యొక్క పేరు మీద ఏదైనా పురుషులు వ్యాపారం మొదలు పెడదాం అనుకున్నటువంటి వారికి కూడా ఈ జనవరి ఇరవైవ తారీఖు నుంచి కూడా వాళ్ళకి ఒక మంచి వ్యాపారం మొదలు పెట్టడానికి కూడా అవకాశం ఉన్నట్లయితే వ్యాపారం మొదలు పెట్టండి. చాలా అద్భుతంగా వాళ్ళ పేరు మీద, అంటే స్త్రీల యొక్క పేరు మీద మన వ్యాపారం మొదలుపెట్టినట్లయితే మాత్రం వ్యాపారం అనేది మంచి వృద్ధిలోకి వచ్చే అవకాశం ఉంది. అలాగే కొన్ని కొన్ని సార్లు మనం తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి ఫ్రెండ్స్ చెప్పిందో, లేదంటే బంధువులు చెప్పిందో, ఏవైనా సరే మన కొలీగ్స్ ఎవరు ఎవరు చెప్తుంటారు, స్నేహితులు ఎవరో ఒకటి. కానీ మనం వాటి మీద వాళ్ళని గుడ్డిగా నమ్మి మనకి అవగాహన లేకపోయినా సరే డబ్బు మనం సంపాదించుకుని రూపాయి రూపాయి కష్టపడి సంపాదించుకున్నటువంటి డబ్బు ఏదైతే ఉందో అది తీసుకెళ్ళి దాని మీద ఇన్వెస్ట్‌మెంట్ చేయడం వల్ల మన జీవితంలో చాలా నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు మనకు అది ఎంతవరకు కరెక్ట్, భార్యాభర్తలు కరెక్ట్‌గా కూర్చొని మంచి నిర్ణయాలు ఆలోచించుకొని మనం తీసుకున్న నిర్ణయాలు కరెక్టా కాదని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీరు ఆ వ్యాపారం మీద కానీ డబ్బులు ఇన్వెస్ట్‌మెంట్ చేసేస్తే మాత్రం రూపాయికి రూపాయి సంపాదించుకునే అవకాశం ఉంటుంది. లేదంటే మనకి పార్ట్నర్‌షిప్ అనేది కుంభరాశి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో అచ్చి రాదండి.
మీరు ఏదైనా సరే పది రూపాయలు పె- పెట్టుకోండి. అంటే వంద రూపాయలే పెట్టుబడి పెట్టుకోండి. అది మీ స్వతహాగా మీరే వ్యాపారం చేసుకుంటే, అది మీరు కొంచెం ఒక్కొక్కసారి నష్టం వచ్చినా సరే దాన్ని కవర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లాభాల్లో కూడా మనం వెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ మనం పార్ట్నర్‌షిప్‌లో బిజినెస్‌లో గాని చేసిన, స్నేహితుల మాట విని మనం ఈ స్టాక్ ఎక్స్‌చేంజ్‌లో డబ్బులు పెట్టడం గాని, లేదంటే ఇప్పుడు కొత్తగా ఈ ఫోనుల్లోని సామాజిక మాధ్యమాల్లో జూదాలకు సంబంధించినటువంటి విషయాల్లో డబ్బులు పెట్టి రూపాయికి రూపాయి వస్తుందని చెప్పి ఆశపడి మనం ఏమాత్రం చెడు దారిలో వచ్చేటువంటి మార్గాన్ని గాని మనం ఎన్నుకొని, దాంట్లో కానీ డబ్బుని గాని మనం సంపాదించుకునే సంపదనంతా కూడా పెట్టామంటే మాత్రం మనకి రెండు వేల ఇరవై ఐదులో భారీ నష్టాలు తగిలే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మనకి రాహుకేతువుల తాలూకా బలం అనేది చాలా వీక్‌గా ఉండడం వల్ల, రాహు ఎప్పుడూ కూడా మనల్ని అందమైనటువంటి ఒక ప్రపంచంలోకి తీసుకెళ్తాడు. ఎవ్వరి మాట వినే పరిస్థితి ఉండదు. అంతా మనకి అందంగా కనిపిస్తుంటది. మనం చేస్తున్న పని కరెక్టే అని అనిపిస్తుంటది. అందరూ కూడా మనం చేస్తున్న పని వ్యతిరేకించినా కూడా మనం చేస్తున్న పని మనదే కరెక్ట్ అని చెప్పడం. ఇతరుల మీద విపరీతంగా కోపం పెరగడం, ఇంట్లో కుటుంబ సభ్యుల మీద ద్వేషం పెరగడం, భార్యను కొట్టడం, తిట్టడం, మనకి చెడు అలవాట్లనేవి ఎక్కువగా సంక్రమించడం, మన మద్యానికి ఎక్కువగా బానిసైపోవడం, సిగరెట్లకి ఎక్కువగా బానిసైపోవడం, దీనివల్ల అనారోగ్యమైనటువంటి సమస్యలు కొని తెచ్చుకోవడం, మనం చేస్తున్న పనిని ఎవరైనా సరే అడ్డొస్తే వాళ్ళని మనం శత్రువులుగా చూడడం, మనకి ప్రపంచం అంతా కూడా మనకే అందంగా కనిపించడం, ఎవరైనా సరే మనకి ఎదురు సమాధానం చెప్తే వాళ్ళని కొట్టడం గాని, తిట్టడం గాని, ద్వేషించడం గాని, దూరం పెట్టడం గాని చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్‌కి మనకి మనమే తెచ్చుకోవడం, అందమైనటువంటి జీవితాన్ని నాశనం చేసుకోవడం, పిల్లల్ని దూరం చేసుకోవడం, అలాగే భార్యను దూరం చేసుకోవడం, అమ్మా నాన్నలతో గొడవలు, అన్నదమ్ములతో గొడవలు, ఆస్తి గొడవలు, న- అందరూ కూడా కలిసిమెలిసిగా ఉన్నటువంటి ఆస్తిని నా ఆస్తి నాకిచ్చే నేను ఏదో ఒకటి చేసుకుంటాను అందరూ చెప్తున్నా సరే ఎవరి మాట వినిపించుకోకుండా ఇంట్లో పెద్ద పెద్ద గొడవలు తేవడం, ఇలా రకరకాలైనటువంటి పరిస్థితులన్నీ కూడా మనకి కుంభరాశి వాళ్ళలో కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి నేను మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా దగ్గరలో ఉన్నటువంటి రాహుకేతువుల గుడి తాలూకా వెళ్ళినట్లయితే మాత్రం మనకి అవకాశం ఉంటే కాళహస్తి వెళ్ళి రాహుకేతువులు పూజ చేయించుకున్నా సరే దీని తాలూకా ఫలితం అంటే మనకి మంచి జరిగే అవకాశం. అంటే ఒక్కొక్కసారి మనకి కేతు తాలూకా ప్రభావం కూడా అనారోగ్య సమస్యలని ఎప్పుడు కూడా ఒకలాగా ఉండదు. తండ్రికి బాగుంటే తల్లికి బాగోదు, తల్లికి బాగుంటే భార్యకి, భార్యకి అందరికి ఇంట్లో బాగుందంటే పిల్లలకి బాగోలేకపోవడం, లేదా అందరికీ బాగుందంటే మనకి ఏమీ లేకుండా అనారోగ్య సమస్య, అనారోగ్య సమస్యలు రావడంతో పాటుగా దెబ్బలు ఎక్కువగా తగిలించుకోవడం, తల తిరగడం, అసలు మనకి నాకేం వస్తదిలే జబ్బు అనుకునేటువంటి వారికి ఆ జబ్బులు రావడం, దానివల్ల ఎప్పుడు కూడా హాస్పిటల్ అట్ట తిరగడం, నీరసంగా ఉండడం, చిరాగ్గా ఉండడం, డబ్బనేది మంచినీళ్ళ ఖర్చు పెడుతుండడం, ఇలాంటి విషయాలంటే కుటుంబ సభ్యులు కలిసిమెలిసి ఆనందం అనేది మనకి చాలా దూరం అయిపోతా ఉంటుంటది. భార్యాభర్తల్లో గొడవలు చాలా దూరంగా వెళ్ళిపోయి విడాకుల దాకా వెళ్ళిపోయేటట్టు గొడవలు. అవి ఎవరో వచ్చి మనం నలుగురికి సమాధానం చెప్పే పరిస్థితిలో ఉన్నటువంటి మనం, ఎవరో చెప్పినటువంటి మాటలు విని మనం తలదించుకునేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడూ కూడా ఇంకా శాంతి చేసుకోవాలి. రాహుకేతులకి మనం ఎంత శాంతులు చేసుకుంటే మన జీవితం అనేది అంత అద్భుతంగా ఉంటుంది. అలాగే దీనికి కూడా రాహుకు మరీ ముఖ్యంగా రాహుని మనం శాంతింప చేసుకోవడానికి దాన ధర్మాలు ఎక్కువగా చేసుకోవడం, ఆధ్యాత్మిక చింతనతో ఎప్పుడూ ఉండడం, పేదవాళ్ళకి మనకి తోచిన సహాయం చేయడం, శునకాలకి తీపి రొట్టెలు పెట్టడం కానీ, ఏదో ఆ సమయానికి మీకు తీపి రొట్టెలు పెట్టే పరిస్థితి లేనప్పుడు మీకు దగ్గరలో ఉన్నటువంటి బిస్కెట్ ప్యాకెట్ షాప్‌కెళ్ళి ఒక బిస్కెట్ ప్యాకెట్ కొని శునకాలకి ఆహారం కింద పెట్టడం. ఇలాంటివి చిన్న చిన్నవి చేసుకోవడం. అలాగే పేద పిల్లలకి బట్టలు పంచడం గాని, కొత్త బట్టలు ఇలా పంచడం ద్వారా గాని, అలాగే బాగా ఆకలితో ఉన్నవారికి ఆహార పదార్థాలు శాకాహార పర శాకాహార పరమైనటువంటి ఆహార పొట్లాన్ని కొని వాళ్ళకి ఇవ్వడం గాని, ఇలా చేసుకోవడం వల్ల మన కుటుంబంలో ఏవైనా సరే సమస్యలొస్తున్నా, లేదంటే మన కుటుంబంలో ఏవైనా సరే ప్రాబ్లమ్స్ మరీ ఎక్కువగా మన జీవితంలో ఎక్కువగా ఉంటున్నా సరే, వీటి నుంచి కూడా మనం బయటపడడానికి, వీటి నుంచి మన జీవితంలోని ముందుకు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే మనకి కేతు తాలూకా ప్రభావం మీద కూడా మన మీద ఎక్కువగా ఉండకుండా ఉండడానికి మీకు చాలా రకాలుగా చెప్తుంటాను. మనకి దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, వెళ్ళేటప్పుడు తీపి పదార్థం అంటే ఒక పావు కేజీ జిలేబీలు గాని, తీపి బూంది గాని ఏదైనా సరే గుడికి తీసుకెళ్ళి కొంచెం భగవంతునికి నైవేద్యం సమర్పించి మిగతాది గుడికొచ్చినటువంటి భక్తులందరికీ కూడా పంచిపెట్టి వాళ్ళ నోరు మనం తీపి చేసినట్లయినా, వాళ్ళకి అలాగే గుడి బయట ఉన్నటువంటి పేదలు ఎవరైతే ఉంటారో మనకి తోచినటువంటి సహాయం అంటే ఉదయం పూట వెళ్ళేటట్టయితే కొంచెం టిఫిన్ పొట్లాలనేవి వాళ్ళందరికీ పంచిపెట్టడం. మధ్యాహ్నం పదకొండు, పదకొండున్నర అవుతుందంటే ఒక మీకు తు- ఒక ఇద్దరికి భోజనం ఇద్దాం అనుకుంటున్నారు, ముగ్గురికి భోజనం ఇద్దాం అనుకుంటున్నారు. మీ తాకు తగ్గట్టుగానే ఒక రెండు, మూడు భోజన పొట్లాలు శాకాహారమైనటువంటి భోజన పొట్లాలు వాళ్ళకి ఇవ్వడం. ఇలా చేసుకున్నట్లయితే మాత్రం ఈ ఏదైతే మనకి రాహుకేతుల తాలూకా ప్రభావం ఏదైతే ఉంటుందో అది మనం కొంచెం తగ్గించుకోగలుగుతాము. అలాగే ఆధ్యాత్మికమైనటువంటి చింతనతో ఎప్పుడూ కూడా భగవంతుణ్ణి, అలాగే మీ కులదైవాన్ని, మీ ఇష్ట దైవాన్ని కూడా మీరు ఎప్పుడు కూడా స్మరించుకుంటూ ఉండడం వల్ల మీకు ఆరోగ్యాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. జీవితంలో మనం ఎన్నో అద్భుతాలు సాధించగలుగుతాము. మరీ ముఖ్యంగా చదువుకున్నటువంటి యువత ఈ జనవరి నుంచి కూడా చాలా ఎగ్జామ్స్‌కి ప్రిపేర్ అవ్వాలి. ఆల్మోస్ట్ మే దాకా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గాని, ఇంటర్ దగ్గర నుంచి, ఇంజినీరింగ్ దగ్గర నుంచి, ఎంసెట్‌ల దగ్గర నుంచి, అలాగే ఐఐటీ, జేఈఈ మెయిన్స్, అడ్వాన్స్ ఇవన్నీ కూడా వాళ్ళ పిల్లల యువత మంచి ఎగ్జామ్స్‌లో వాళ్ళు అంటే ఎంతో కష్టపడుతుంటారు. ఇది రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాల కష్టం వాళ్ళకి. అలాంటప్పుడు కొన్ని పరిస్థితులు మనకు అనుకూలించట్లేదు. మేము ఎంత కష్టపడుతున్నా సరే, మేము సరైనటువంటి మార్కులనేవి మేము సాధించలేకపోతున్నాం అనుకునేటువంటి వారికి కూడా ఆ భగవంతుని యొక్క దీవెనలు కూడా చాలా అవసరం. కాబట్టి మేము యువతమి దేవుణ్ణి దర్శించుకోము, దండం పెట్టుకో అనేటువంటి మాటలు పక్కన పెట్టి, ఆధ్యాత్మిక ఎప్పుడు కూడా శ్రీరాముని స్మరించుకోవడం, ఆ ఆంజనేయ స్వామిని ఎప్పుడు స్మరించుకోవడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎక్కువగా స్మరించుకోవడం వల్ల మనం ఇటు అంటే మనకు కొన్ని కొన్ని సార్లు నైంటీ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉన్నా సరే, ఒక టెన్ పర్సెంట్ అంటే ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలి అంటారు. ఈ అదృష్టం అనేది ఎవరో ఇవ్వరండి. మనం ఎ తొంభై తొమ్మిది శాతం మన కష్టం ఉంటుంది. ఆ ఒక్క పర్సెంట్ అదృష్టం ఉంటుంది. ఆ అదృష్టమే ఆధ్యాత్మికమైనటువంటి చింతన, ఆ భగవంతుడు శ్రీరాముడు మనకిచ్చేటువంటి అద్భుతమైనటువంటి ఫలం. దానితో మనం జీవితంలో ఇంకా మంచి ముందడుగు వేయగలం. మంచి మంచి ఉద్యోగాలు సాధించుకోగలం. మంచి ర్యాంకులు సాధించుకోగలం. మనం అనుకునేటువంటి సీట్లు సాధించుకోగలుగుతాం. కానీ ఎప్పుడు కూడా మన చదువుతో పాటు, మన కష్టంతో పాటు ఆధ్యాత్మికమైనటువంటి చింతన కూడా మరీ ముఖ్యమని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉంటుంటాను. అలాగే తల్లిదండ్రులు కూడా పిల్లల పేరు మీద ఈ జనవరి నెలలో కొత్త బట్టలు మీరు కొని ఆ పే గుళ్ళో ఉన్నటువంటి వారికి మీరు దానం చేసినా సరే, అలాగే దానం చేసిన తర్వాత మీరు అభిషేకాలు చేయించుకొని పిల్లల పేరు మీద అభిషేకాలు చేయించినట్లయినా సరే, వాళ్ళు ఏవైనా సరే కొంచెం చెడు అలవాట్లకి లోనైపోతున్నారని కానీ, లేదంటే మేము చెప్పిన మాటలు వినటం లేదనే మాటలు గాని, లేదంటే వాళ్ళకి ఏం జరుగుతుందో ఏమో అసలు వాళ్ళు ఎప్పుడు ఒక మైండ్ సెట్ అనేది ఎప్పుడు కూడా కరెక్ట్‌గా ఉండటం లేదు. ఈరోజు ఒకటి ఆలోచిస్తున్నారు, రేపు ఇంకోటి చెప్తారు, రేపు ఇంకోటి చెప్తారు, ఈరోజు ఇంకోటి మాట్లాడుతున్నారు. ఇలాగ ద్వంద్వ వైఖరితో పిల్లలు ప్ర ఆహ్, చెప్తున్నారు. అలాగే వాళ్ళ జీవిత గమ్యం ఏమైపోతుందో, ఎలా ఉంటుందో మాకు అర్థం కావటం లేదు అనుకునేటువంటి వారికి కూడా ఇది ఈ భగవంతుని యొక్క అర్చన చేసుకోవడం, పిల్లల పేరు మీద అభిషేకంలు చేసుకోవడం, అలాగే ఆహ్, కొత్త బట్టలనేవి కొని అక్కడ ఉన్నటువంటి వారికి గుళ్ళో ఇవ్వడం గాని, ఇలా చేయడం వల్ల పిల్లల పే పిల్లల మీద ఉన్నటువంటి కొంచెం ఏవైనా చెడు ప్రభావాలు గాని, దుష్ట ప్రభావాలు గాని, గ్రహాల తాలూకు అనుకూలత ఏవైనా లేకపోయినప్పుడు గాని, ఈ ఆధ్యాత్మికం వల్ల కూడా వాళ్ళ జీవితంలోని ఒక ఉన్నతటువంటి స్థాయికి వెళ్ళే అవకాశాలైతే మాత్రం చాలా చక్కగా ఉన్నాయి. అలాగే రెండు వేల ఇరవై ఐదులో మ్యారేజ్ సంబంధాల కోసం కూడా ఎందుకంటే గత రెండు, మూడు సంవత్సరాల నుంచి కూడా మ్యారేజ్ సంబంధాల కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు. చాలా కష్టాలు పడుతున్నారు. మ్యారేజ్ సంబంధాలు సెట్ అవుతాయా? సెట్ అవ్వవా? వస్తున్నాయి, దగ్గరకొస్తున్నాయి సంబంధాలన్నీ చెడిపోతున్నాయి. ఎలా ఉండిపోతుందో ఏంటో అనుకునేటి వారికి కూడా వారికి మే రెండు వేల ఇరవై ఐదులో మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడంతో పాటుగా వివాహాలు కూడా జరిగే అవకాశాలున్నాయి. వాళ్ళ పిల్ల పాపలతో సుఖ సంతోషాలు కూడా అయ్యే అవకాశం కూడా చాలా చక్కగా ఉంది. అలాగే కొన్ని విషయాల్లోని సెకండ్ మ్యారేజ్ కోసం కూడా పాపం చాలామంది ట్రై చేస్తుంటారు. జీవితంలో ఎన్నో కష్టాలు పడతారు. ఏవో భర్త భార్యల మధ్యన గొడవలు రావడం, విడాకులు తీసుకోవడం. దాని తర్వాత రెండో మ్యారేజ్ చేసుకుంటే మా జీవితం ఎలా ఉండబోతుందో, మళ్ళీ మేము గ ఆల్ అలాగే ఆల్మోస్ట్ ఒక థర్టీ ఇయర్స్ మా లైఫ్ అంతా కూడా స్పాయిల్ అయిపోయింది. తర్వాత మా జీవితం ఎలా ఉండిపోతుందో, ఏంటో, మాకు వివాహం అవుతాదో, అవ్వదో అనుకునేటువంటి వారికి కూడా ఈ ద్వితీయ వివాహం కూడా ఈ కుంభరాశి వాళ్ళకి మనకి తెలిసినంత వరకు కూడా రెండు వేల ఇరవై ఐదు మే తర్వాత ఒక మంచి సంబంధాలు రావడం, అలాగే వాళ్ళకి వివాహాలు జరగడం, వాళ్ళ జీవితంలో ఒక ఉన్నతటువంటి స్థాయికి వెళ్ళడం కూడా జరిగే అవకాశాలున్నాయి. అలాగే కుంభరాశి వాళ్ళలోని చేతికి వచ్చినటువంటి డబ్బులు అప్పులు ఇచ్చి అంటే మనకి ఏదో రూపాయి వస్తది, పిల్లలకి మ్యారేజీలు చేయొచ్చనో, లేదు కొంచెం డబ్బు మీద ఏదో మనకి ఇంట్రెస్ట్ వస్తుంది, ఆశ మీద ఇతరులకి డబ్బు అప్పు ఇవ్వడం, ఆ డబ్బులు మొండి బకాయిలుగా ఉండిపోవడం, మనకి రావాల్సినటువంటి బిల్లులు ఏవైతే ఉన్నాయో అవి జరగక ఆ డబ్బులు మనకి రాకపోవడం, మనం ఏదైతే అనుకుంటున్నామో అసలు చేతికి అందుకొస్తుంది అనుకునే డబ్బంతా ఆగిపోవడం, ఇలా చాలా రకమైనటువంటి ఇబ్బందులతో మనం గురవుతుంటాం. అలాంటి వారికి కూడా ఈ రెండు వేల ఇరవై ఐదులో ఆ భగవంతుని శ్రీరాముని యొక్క దయ వల్ల ఆర్థిక పరంగా మనకి రావాల్సిన డబ్బులన్నీ చేతికి అందడంతో పాటుగా మన జీవితంలో ఒక మంచి ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశం ఉంది. అలాగే ఇప్పటిదాకా మనం చాలా మంది చేతుల్లో మోసపోయాం. కుంభరాశి వాళ్ళు ఎందరో ఎన్నో మాటలు మా విన్నాము, చూసాము. ఎందరో మాటల్లో మనం పడిపోయి ఎంతో మోసపోయాము. అలాగే డబ్బు కూడా వృధాగా చేసుకున్నాము. అలాగే మనల్ని మనం ఎంతో నమ్మిన వారు మనల్ని వెన్నుపోటు పొడిచిన వారు కూడా ఉన్నారు. అలాగే మన దగ్గర వాళ్ళు, మన స్నేహితులు, వీళ్ళు, బంధువులు, చుట్టాలు అందరూ కూడా మనల్ని మోసం చేయడమేనండి. ఎదుటిగా సహాయం కోరేవారు సహాయం తీసుకొని వెనకాతలకి తిరిగిన తర్వాత వెక్కిరించడం. అంటే మన జీవితంలోని అసలు ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మకూడదు, ఎవరు మనం, ఎవరు పర అనేది కూడా తెలియలేనటువంటి పరిస్థితి ఏర్పడడం కూడా మనకి ఈ కుంభరాశిలోనే జరిగింది. ఇదే కాకుండా ఇదే కాకుండా వివాహం అయిన తర్వాత కూడా అనేక రకమైన సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా చాలా అద్భుతంగా సమస్యలన్నీ కూడా దూరం అవడంతో పాటుగా మన జీవితంలో అనుకునేటువంటి సమస్యలన్నీ కూడా దూరం అవడంతో పాటుగా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఇప్పటిదాకా ఎన్నో కష్టాలు పడి రెండు వేల ఇరవై నుంచి ఇరవై నాలుగు దాకా ఈ క్రోధినామ సంవత్సరం ఈ జనవరి దాకా కూడా ఇబ్బందులు పడుతున్నాం. కానీ ఇక్కడి నుంచి కూడా మనం సమస్యల్లోంచి బయటపడి ప్రతి నెగెటివ్ పాయింట్‌ని కూడా పాజిటివ్‌గా తీసుకొని మనం ఏసే ముందడుగు ప్రతీది కూడా సక్సెస్ రేట్ అనేది మీకు తొంభై తొమ్మిది పర్సెంట్ ఉంటున్నదంటంలో ఎటువంటి సంశయం లేదు. మీరు జీవితంలో ఒక మంచి ఉన్నతమైన స్థాయికి వెళ్తారు. మనకు కష్ట, నష్ట బాధల్లోంచి మనం బయటపడగలిగే అవకాశం ఉంది. అలాగే మనకు కొన్ని విషయాల్లోని జాగ్రత్తలు మీకు చెప్పినటువంటి జాగ్రత్తలన్నీ కూడా తీసుకొని మీరు ముందడుగు వేసి మీరు ఆధ్యాత్మికంగా ఈ భగవంతులందరినీ కూడా ఒకరిని ఒకళ్ళు స్మరించుకుంటూ వెళ్ళడం వల్ల మన జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయికి కూడా చేరుకునే అవకాశం ఉంటుంది. అలాగే కామెంట్ సెక్షన్‌లో మీకు అందరికీ తెలిసింది జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్‌ని దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు, మరీ ముఖ్యంగా టారో కార్డ్స్ ద్వారా కుంభరాశి వాళ్ళ కోసం మనం చెప్పేటువంటి వీడియో చాలా అద్భుతమైనటువంటి రెస్పాన్స్ వస్తుంది. అలాగే ఈ నక్షత్రాల కోసం కూడా ధనిష్ట నక్షత్రం, శతభిష నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రం కోసం కూడా ఒక్కొక్క నక్షత్రం కోసం కూడా ఒక్కొక్క వీడియో అద్భుతమైనటువంటి వీడియో కూడా చేయడం జరుగుతుంది. అంటే పాదాల పరంగా కూడా. అది కూడా మీరు చూడండి. చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులో మనకి చాలా భారీ ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంది శతభిష నక్షత్రం వాళ్ళకి. మనల్ని మోసం చేసేవాళ్ళు ఎవరు? మనల్ని ఎవరు మోసం చేయబోతున్నారు? ఇవన్నీ కూడా చాలా పర్టిక్యులర్‌గా ప్రతి పాయింట్ మీద కూడా మనం ఒక అద్భుతమైనటువంటి వీడియోలు చేస్తున్నాం కాబట్టి అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోమని ప్రతి ఒక్కరిని కూడా అడుగుతా ఉంటుంటాను. దీనివల్ల మన జీవితంలో అనేక రకమైన సమస్యల నుంచి బయటపడడంతోనే పాటుగా మన జీవితంలో జరిగేటువంటి అనేక రకమైన విషయాలు కూడా తెలుసుకోగలుగుతాము. మన జీవితంలో ఎవరు మనల్ని మోసం చేయబోతున్నారు? మనతో ఉంటూ, మనతోటే ఉంటూ, మనతోటే ఉంటూ మనల్ని మోసం చేసేవాళ్ళు వీరా అని ఒక్కసారి గుండెలు పగిలే వార్తలు వినే అవకాశం కూడా ఉంటుంది. ఆ విషయాలు ఏంటనేది కూడా ప్రతి పాయింట్, పాయింట్ కూడా నేను పర్టిక్యులర్‌గా చెప్పడం జరుగుతుంది. అందుకే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీ దిలీప్. జై శ్రీరామ్. ఉంటానండి.